హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. దీనికంటే ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నా. సో పండగ వీడియోస్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు పెట్టేశాను అనమాట. ఎక్కువ ల్యాగ్ చేస్తే ముందే వ్లాగ్స్ అనేవి చాలా బోరింగ్గా ఉన్నాయి కదా, ఇంకా మళ్ళీ ఎక్కువ సాగతీసి నెక్స్ట్ వీక్ అలా పెట్టాను అంటే ఇంట్రెస్టింగ్గా చూడరని చెప్పేసి ముందు పెట్టేశాను. సో పండగ వీడియోస్ కంటే కూడా ఇవి కొంచెం బెటర్గా ఉంటాయి అనమాట. నేనే చెప్పాను కదా, పండగ ఈసారి నాకే బోరింగ్గా అనిపించింది, ఇంకా చూసే మీకు ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. సో ఇవన్నీ కూడా పండగకి ముందు నా ప్రిపరేషన్స్ అండ్ చాలా బిజీ వర్క్ ఉందని చెప్పాను కదా. సో నా వర్క్ ఎలా ఉంది, సో ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనే దాని గురించి వ్లాగ్లో ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే పొద్దున్నే ఇంకా ఇంట్లో పని అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేశానండి. సో ఇవి వచ్చేసి మొన్న డీమార్ట్లో తీసుకున్న కప్స్, వాటిలో పోసానమాట. దానికి స్టిక్కర్ కూడా పోలేదు, లోపల క్లీన్ చేశాను కానీ పై పైనే స్టిక్కర్ పేకలేదనమాట, అలానే ఉండింది. సో ఇంక ఇక్కడ నేను సురేష్ గారు అయితే మంచిగా ఒక టీ తాగుతున్నాం అనమాట.
మంచు అయితే బాగా పడుతుంది కదండి. ఇంకా పిల్లలకి కూడా అప్పటికి హాలిడేస్ ఇచ్చేసి ఉన్నారు. ఇంక అందుకని చెప్పేసి హడావిడి లేదనమాట. అందుకని ప్రశాంతంగా టీ పట్టుకొని తాగుతున్నా. సో ఇలాగ ట్రాన్స్పరెంట్ గ్లాసెస్లో తాగడం భలేగా అనిపిస్తుంది కదా, చూడడానికి బాగా అనిపిస్తుంది. బట్ తాగడానికి కంఫర్టబుల్గా ఉండేది ఏంటంటే స్టీల్ గ్లాసెస్లోనే బాగుంటుంది. సో కాకపోతే అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేయాలి కదా అని ఇలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. సో టీ తాగేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసుకున్నామండి ఇంట్లో. సో ఇవన్నీ ఎప్పటి పనులు అప్పుడైతే జరుగుతూనే ఉన్నాయి, కాకపోతే మెయిన్ పనులు అయితే ఆగిపోతూ ఉన్నాయన్నమాట. పండగ అంటే కొంచెం ఎంజాయ్ చేయడం ఇదంతా ఉంటుంది కదా, సో అదంతా లేదు. మా పనుల్లో మేము సరిపోతూ ఉంది డే అనేది బోరింగ్ లేకుండా. సో హడావిడిగా ఎవరైనా కానీ ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్స్పెక్ట్ చేసేది అదే. సో మా లైఫ్లో కూడా మేము అనుకున్నట్లుగానే చెప్పాను కదా మీకు ఇంతకు ముందు కూడా, నాకు ఖాళీగా ఉండటం ఇష్టం లేదు. ఖాళీగా ఉన్నానంటే నాకు అర్థం కాదండి. సో అంటే కొంచెం ఏదేదో ఓవర్గా థింక్ చేయడం అలా చేస్తూ ఉంటానన్నమాట. అందుకని ఎక్కువగా వర్క్ పెట్టేసుకుంటూ ఉంటాను, మళ్ళీ ప్రెషర్ అయిపోయింది అంటాను. సో ప్రెషర్ అయిపోయినా ఓకే, కానీ ఖాళీగా ఉండటము పని లేకుండా సో నాకు నచ్చదనమాట. ఎక్కువగా బిజీగానే ఉండాలనిపిస్తుంది. సో ఇంక వచ్చేసి ఇవన్నీ కూడా కొంచెం క్లీన్ చేశాను అనమాట. సో బయట చూసారు కదా, ఇలా ముగ్గు పెట్టాను. సో పండగ వచ్చింది అంటే ఒకవైపు మంచు పడుతూ ఉంటుంది, అండ్ టెన్ అలా అయిందంటే చాలు, నైన్ టెన్ అయిందంటే చాలు, సో ఎండ వచ్చేస్తుంది అనమాట. ఎంతైనా కానీ నాకు వింటర్ సీజన్, వర్షాకాలం వీటికంటే కూడా సమ్మర్ చాలా నచ్చుతుందండి. క్లైమేట్ చూడడానికి బాగా బ్రైట్గా అనిపిస్తుంది, ఇంట్లో కానీ బయట కానీ. మరీ ఎండలు ముదిరితే తట్టుకోలేం కానీ బాగా అనిపిస్తుంది నాకు ఎండాకాలం నార్మల్ డేస్ కంటే. బట్ ఈసారి మా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కానీ భలే వేడిగా ఉంటుందండి ఇక్కడ. లాస్ట్ మనం మార్చిలో వచ్చాము లాస్ట్ ఇయర్,
ఆ ఎండలు అప్పటికి తగ్గాయి, అయినా కానీ చాలా వేడిగా ఉండింది. చూడాలి ఈ ఇయర్ ఎలా ఉంటుంది అనేది. అంటే లాస్ట్ ఇయర్ అంటే మనం చాలా రోజులు హౌస్ని క్లోజ్ చేసి పెట్టున్నాం కదా, మనం హౌస్ కొనుక్కొని దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది హౌస్ వార్మింగ్ అయ్యి మనం వచ్చేసరికి. సో దానివల్ల అనుకుంటా. సో ఇయర్ చూడాలి. సో ఇంక ఇంట్లో ఉన్న ఉర్లి ఇవన్నింటిలో కూడా ఈరోజు నీట్గా క్లీన్ చేసామన్నమాట. క్లీన్ చేసి అన్నింట్లో ఫ్లవర్స్ వేసి పెట్టాను. క్లీనింగ్ అయితే పై పైనే చేసుకున్నానండి, డీప్గా అయితే చేయడానికి టైం లేదు. సో ఈసారి ఎలాగో రీసెంట్గానే కదా అన్నీ ఒకసారి తుడిపించేసి పెట్టేశాను. సో కొన్ని రోజులు పోయిన తర్వాత లాస్ట్ టైం ఎలాగైతే హౌస్ వార్మింగ్ అప్పుడు ఇద్దరిని తీసుకొచ్చి నీట్గా డీప్ క్లీన్ చేసేసామండి. సో ఈసారి కూడా అలా పిలుచుకొనైనా ఒకసారి నీట్గా చేయించుకోవాలి, అప్పుడే నీట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ వర్క్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా ఇద్దరికి పని అవ్వలేదు. సో ఇంకా నెక్స్ట్ ఏదైనా ఫెస్టివల్ వస్తే ఫస్ట్ ఉగాది అలాంటివి ఉంటాయి కదా మనకి, ఆ పండగప్పటికి ప్లాన్ చేసుకుంటాను. వన్ డే ఇద్దరిని పిలుచుకొని డీప్గా క్లీన్ చేయించుకోవాలి. అందులోనూ వుడ్ వర్క్ చేయించున్నాం కాబట్టి అప్పుడప్పుడు గమనించుకుంటూ ఉండాలి నీట్గా. కాటన్ బాక్సెస్ అవన్నీ పెట్టున్నాము, అవన్నీ మన వల్ల అయితే కాదు. సో వన్ డే వర్క్ కంప్లీట్గా ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుంటే కానీ అవ్వదన్నమాట. సో అలా అనుకుంటున్నాము. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ బిజినెస్ గురించి ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ ఇవన్నీ నార్మలే. సో బిజినెస్ గురించి చెప్తాను. సో ఇవన్నీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒకే కస్టమర్ అండి, ఇవన్నీ ఆల్రెడీ బ్లౌజెస్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఫస్ట్ ఒక టూ చేయించుకున్నారు, మళ్ళీ ఒక టూ అయితే నాకు ఇచ్చారనమాట మ్యారేజ్ కోసం అని చెప్పి. సో చాలా వరకు కూడా మన వర్క్స్ అనేవి ఈ కస్టమర్ చాలా దూరంలో ఉంటారండి, అంటే నెల్లూరులోనే. నెల్లూరులో కూడా మన ఇంటికి రావాలంటే దగ్గర దగ్గర half an hour to forty five minutes పడుతుంది. బట్ అంత దూరం నుంచి కూడా నా మీద అభిమానంతో అండ్ నేను వర్క్స్ చేస్తాను అనే ఒక నమ్మకంతో వచ్చారనమాట. సో హోప్ఫుల్లీ నేను నాకు వీలున్నంత వరకు మంచిగానే చేసి ఇచ్చాను. అండ్ ఆప్షన్స్ కానీ అన్నీ మీకు నచ్చినట్లు చేయండి అని చెప్పేసి అన్నారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి కస్టమర్స్వి వర్క్ చేసేటప్పుడు బాగా అనిపిస్తుంది. వన్స్ వెళ్ళిపోతుంటే ఏదో మిస్ అయిన ఫీల్ వస్తుందండి నాకు. చాలామంది కస్టమర్స్ ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు అసలు. నేను చెప్పాను కదా, ఈ రోజుటికి కూడా ఈ బిజినెస్ రన్ అవుతుంది అన్న, యూట్యూబ్ రన్ అవుతుంది అన్న ఒక అభిమానంతోనే అనుకుంటున్నాను. ఏదో నేను చేస్తున్నాను మీరు చూస్తున్నారు కాదు, ఒక రిలేషన్ అండి, ఒక ఫ్యామిలీ టైప్ రిలేషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట నా మీద. సో అది ఇంకా ఇవన్నీ కూడా నేను ఒకసారి వీడియో తీసుకోవాలి కదా, అంటే నెక్స్ట్ కస్టమర్స్కి చూపించడానికి సో బాగుంటుంది అని చెప్పేసి అన్నీ చూసుకు అంటే అన్ని వీడియో తీసుకుంటూ ఇంకా మీకు కూడా షేర్ చేస్తున్నా ప్రజెంట్ బిజినెస్ ఎలా ఉందని. ఇదంతా చూసేసి అమ్మో బాగా సంపాదించేస్తుంది అంటే అనుకోవద్దు, ఒకరోజు మీకు క్లియర్గా వీడియో చేసి పెడతాను, అతి తొందరలోనే వీడియో చేస్తానులేండి. సో ఇవన్నీ అనమాట, పట్టు శారీస్ కొన్ని, నార్మల్ శారీస్ కొన్ని, ఫ్యాన్సీ టైప్ శారీస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో వర్క్ హెవీగా ఉంది అంటే ఆ పని తక్కువనే కాదు, తక్కువ వర్క్ ఉంది అంటే పని హెవీ అని కాదు, చాలా డిఫికల్ట్ ఉంటాయండి ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. బట్ హండ్రెడ్ పర్సెంట్ ఫినిషింగ్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. కొన్ని సింపుల్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని హెవీ వర్క్స్ ఉన్నాయి, అలాగా అన్నీ కూడా వేస్తూ ఉన్నాను.
సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇందులో రాత్రింబవళ్ళు యూట్యూబ్ కోసం నేను కష్టపడిన దానికంటే డబల్ వర్క్ అండి ఇది, నేను ఫ్రాంక్లీ చెప్తున్నాను. అండ్ డబల్ ఇన్వెస్ట్మెంట్. అసలు యూట్యూబ్ కోసం నేను ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, బట్ ఈ బిజినెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ కష్టం సో మామూలుగా లేదనమాట. బట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను దాన్ని సక్సెస్ఫుల్గా గ్రో చేసుకోగలుగుతున్నాను.
హలో అండి. సో ఫైనల్గా చూసారు కదా, ఇవన్నీ మీకు బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ కనిపించట్లేదండి. ఇవన్నీ కూడా ఒక కస్టమర్వే అనమాట. దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది తను ఇచ్చి, వన్ వీక్ అంటే టెన్ డేస్ దాకా అయింది. ఫస్ట్ ఒక టూ ఇచ్చి మళ్ళీ కూడా టూ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో ఈరోజు ఇవ్వాల్సింది, తనకి కొంచెం మ్యారేజ్ అది ఉంది అర్జెంట్ అని చెప్పారు. కాకపోతే వర్క్స్ కదండి, లేట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. సో రేపు అయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాను. ఇంక అన్నీ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట, నీట్గా ఉన్నాయా లేదా అని చెప్పి. అండ్ ఇచ్చే ముందు కొన్ని ఫొటోస్ కూడా తీసుకుంటాను. మన వర్క్స్ కదా, ఫ్యూచర్లో చూసుకోవాలన్నా బాగుంటుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్లో అలా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. యూట్యూబ్లో అయితే ప్రతి ఒక్కటి కూడా నేను పెట్టట్లేదండి, ఎందుకంటే ఇన్స్టాలో అప్డేట్ ఇస్తున్నాను, అప్డేట్స్ చాలా తక్కువైపోయాయి, బిజీగా ఉండటం వల్ల వీటికే సరిపోతుంది. సో ఇదనమాట. చాలా వర్క్స్ అయితే జరుగుతూనే ఉంది, మిషన్ అయితే ఎప్పుడు ఖాళీ లేదు, కానీ స్లోగానే చేసుకుంటూ ఉన్నా. సో ఇదనమాట. టైం అనేది కొంచెం ఎక్కువే తీసుకుంటాను. సో నా నేను తీసుకునే టైంకి నాకు వచ్చే వర్క్కి సరిపోతుంది అనమాట. సో ఇది ఇప్పుడు ఈ కస్టమర్స్ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసి ప్యాక్ చేసేసి రేపు వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. సో ఇదంతా కూడా దగ్గర దగ్గర వన్ వీక్ కష్టం అండి, నార్మల్ కాదనమాట. థ్రెడ్స్ కోసం అని చెప్పేసి, బ్లౌజెస్ కోసం, వాటి మ్యాచింగ్ కోసము, అండ్ వర్క్ చేసేటప్పుడు నిద్ర లేని రాత్రులు ఎన్నో అనమాట. టూ టూ థర్టీ అయిపోయింది. సో ఇంకా ఫెస్టివల్ తర్వాత అంటే ఇంత హడావిడి ఉండదులేండి, ఫెస్టివల్స్ కాబట్టి అందరూ కూడా కావాలనుకుంటూ ఉంటారు, మ్యారేజెస్ అలా ఉన్నాయి. సో దానివల్ల కొంచెం బిజీ ఉంది, కానీ ప్రతిసారి అయితే ఇలా ఏం చేయను, ఎందుకంటే హెల్త్ పాడైపోతుంది. సో నాకు తెలుసు, మనీ అని చెప్పి అనుకోవద్దు. ఒక వర్క్ అనేది స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ అనేది మనం ఫుల్గా ఫోకస్ చేస్తేనే మన బిజినెస్ రన్ అవుతుంది. అంత ఇన్వెస్ట్ చేసి ఆ బిజినెస్ని స్టార్ట్ చేసి కొంచెమైనా ప్రెజర్ తీసుకోకపోతే వర్క్ అవ్వదని నా ఒపీనియన్ అనమాట. అందుకని కొన్ని రోజులు కష్టపడతాను, సో దాని తర్వాత నిదానంగానే చేసుకుంటూ వెళ్తాను. సో అదనమాట. ఇవన్నీ కూడా ప్యాక్ చేసేస్తాను. ఇప్పుడే సురేష్ గారు కూడా బయటకు వెళ్ళారు, ఇంకా నేను లౌక్య ఉన్నామన్నమాట. సో పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి రుత్విక్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, వాళ్ళ బాబాయ్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడే ఉండిపోయాడు అనమాట ఆడుకుంటా. ఇక్కడ ఇద్దరు ఉన్నా కానీ మేనేజ్ చేయడం కష్టం, వర్క్స్ ఇవన్నీ నిద్ర లేకుండా. అది కూడా నైట్ కూడా లౌక్య చాలా ఇబ్బంది పెట్టేసాను పెట్టేసింది. దానికి అప్పుడప్పుడు కొంచెం కాళ్ళు నొప్పులు అవి వస్తూ ఉంటాయి. సో దానివల్ల సో ఇంకా నిద్ర వస్తుంది, కాకపోతే వర్క్ ఉంది కాబట్టి మేల్కొని ఉన్నాను అనమాట.
సో ఇంకా ఫొటోస్ అవి తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పండగ సీజన్లో కొత్త డిజైన్స్ అయితే చాలా చేశాను. సో అన్నీ కొత్తవేనండి. ఇవన్నీ చూసారు కదా, శారీస్కి వాటికి ఏంటంటే బ్లౌజెస్కి కూడా కొన్నింటికి థ్రెడ్స్ పట్టుకొని ఉంటాయన్నమాట. సో హాఫ్ పట్టు కానీ మెయిన్లీ శారీస్లో పట్టు టైప్ వచ్చే శారీస్ కానీ పట్టు టైప్ ఉండే ఫ్యాబ్రిక్కి థ్రెడ్స్ వచ్చేస్తాయి. సో వాటి వల్ల కొంచెం నీట్గా అనిపించదు అనమాట. అవన్నీ నీట్గా చెక్ చేసి అండ్ ఎక్కడైనా స్టోన్స్ ఊడిపోయాయా, మళ్ళీ ప్రతి ఒక్క డిజైన్కి కూడా మంచి ఫినిషింగ్ ఇవ్వాలి అని చెప్పేసి స్టోన్స్ పెట్టడము, ఇదంతా నా వర్క్ నా వర్క్ నీట్గా ఉండాలి. సో నేను తీసుకునే రూపాయి ఏదైతే ఉందో అది న్యాయంగా తీసుకోవాలనేది నా మెంటాలిటీ. బయటతో పోల్చుకుంటే ఖచ్చితంగా కొంచెం తక్కువే ఉంటుంది. ప్రజెంట్ ఆన్లైన్లో అయితే చాలా వరకు నేను ఫెస్టివల్లో వర్క్ చేయలేదు. సో ఇప్పటి నుంచి అయితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేస్తా, ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ తీసుకుంటాను. మెసేజ్ చేసుకోవచ్చు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అంటే. సో ఇంకా ఆన్లైన్లో అక్కడ ఇక్కడ పోల్చుకొని ఆ డిజైన్ కదా ఈ డిజైన్ కదా అంటే ఒక వర్క్లో చాలా వేరియేషన్స్ ఉంటాయండి. సో ఇప్పుడు నేను చేసే వర్క్ అనేది వన్ ల్యాక్ మిషన్ మీద చేయొచ్చు, ఫోర్ ల్యాక్ మిషన్ మీద చేయొచ్చు, సిక్స్ ల్యాక్స్ మిషన్ మీద చేయొచ్చు. దేని మీద చేసినా కానీ మెయిన్లీ ఆ finishing, thread quality, cloth quality, మనం చూపే ఇంట్రెస్ట్, కలర్ కాంబినేషన్స్, ఇన్ని వేరియేషన్స్ ఉంటాయి. సో అది మీరు గుర్తుపెట్టుకొని కస్టమైజ్ చేయించుకోండి. చాలా వరకు తక్కువకి ఇచ్చే వాళ్ళు కస్టమైజేషన్ చేయరు. వాళ్ళకి నచ్చిన కలర్స్, వాళ్ళకి నచ్చిన క్లాత్, నచ్చిన థ్రెడ్స్ వేసేసి సేల్ చేసేస్తూ ఉంటారు. డిజైన్స్ సేమే, బట్ ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది గమనించి ప్రైజెస్ మీరు చేయించుకోండి. అంతే, నేననే కాదు, జెన్యున్గా వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని గమనించుకోండి, వాళ్ళు బాగుంటారు అండ్ మీరు కూడా ఫుల్లీ సాటిస్ఫై అవుతారనమాట, ఒక రూపాయి పోయినా కానీ. సో అది ఇంకా ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. అన్ని థ్రెడ్స్ అవి కట్ చేసుకొని నీట్గా చెక్ చేసేసుకొని, నాకు ఆ పట్టు శారీ విత్ పింక్ బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. అన్నీ బాగున్నాయి, కాకపోతే అది ఇంకా బాగా అనిపించింది అనమాట. సో ఇవన్నీ నీట్గా పెట్టేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేయాలి. సో నేనైనా వెళ్ళి ఇద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా వాళ్ళే వస్తామన్నారనమాట. సో అన్నీ రెడీ చేసేసి ఇలాగ కవర్లో పెట్టేసుకుంటున్నాను, మర్చిపోకుండా. మెజర్మెంట్ బ్లౌజ్ కానీ అండ్ ఏ శారీకి ఆ శారీది అంటే మిస్ అయిపోయామంటే మళ్ళీ రావాలంటే ప్రాబ్లం అవుతుంది. సో నేను ఉండే ఆర్డర్స్లో ఎక్కడంటే అక్కడ వేసేసానంటే నాకు పని వాళ్ళకి పని, అందుకని చెప్పేసి వన్ డే ముందే వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు వస్తామన్నప్పుడు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటానన్నమాట. సో నా వర్క్ అయితే ఇలా ఉందండి. ఇది సక్సెస్ఫుల్ బిజినెస్ అంటే చెప్పలేము, ప్రజెంట్ సీజన్ కాబట్టి ఓకే, అన్ సీజన్లో చూడాలి మనకి.
సో ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా సర్దేశాను, ఇది ఒక్కటే ఉంచానండి. ఎందుకో చెప్తాను. ఈ శారీ నెల్లూరులో మాకు కొత్తగా డ్రెస్ సర్కిల్ అని చెప్పి పెట్టారండి. సో అక్కడ తీసుకున్నారంట కస్టమర్. నాకెందుకో బాగా అనిపించింది. మెయిన్లీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అనిపించిందండి. సిక్స్టీన్ హండ్రెడ్ అనమాట. ఇక్కడ ప్రైస్ కూడా ఉండాలి, ప్రైస్ ట్యాగ్. సో చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్.
అనమాట. బట్ చాలా బాగుందండి అసలు. పట్టు శారీస్ ఎలా ఉంటాయో అలానే ఉంది. మళ్ళీ రఫ్గా ఏం లేదు, చాలా సాఫ్ట్ ఉంది. మీరు చూడండి, చాలా సాఫ్ట్ ఉంది శారీ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, పింక్. సో కాంట్రా అంటే ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. బార్డర్ కూడా కొంచెం పింక్ లానే ఉంటుంది. సో నాకు బాగా నచ్చింది. ఒకసారి నేను వెళ్దాము అనుకుంటున్నా. ఎందుకో రీజనబుల్ అనిపించింది కాస్ట్. పట్టు శారీస్ అనేవి మనం చూస్తుంటే చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, బట్ ఇదేంటంటే ఇమిటేషన్ పట్టు అంటే ఆటోమేటిక్గా మనకి అది గట్టిగా ఉండడము, సాఫ్ట్నెస్ లేకుండా ఉండడం అనిపిస్తుంది. కాకపోతే ఇందులో సాఫ్ట్గా ఉంది, రియల్ పట్టు లాగా అనిపిస్తుంది అనమాట చూడగానే, ఆ ఫినిషింగ్ ఉంది. సో బార్డర్ కానీ ఇదంతా చూడండి, చాలా డీసెంట్గా చాలా బాగుంది. సో నేను చూడగానే అడిగాను కాస్ట్ ఎంత అంటే సిక్స్టీన్ అనగానే షాక్ అయ్యాను. సో నేను కూడా ఒకసారి వెళ్ళి చూడాలి అని. అండ్ మెయిన్లీ ఈ కలర్ కూడా చాలా బాగుందండి కాంబినేషన్, మరీ ఓవర్గా లేకుండా క్లాసీగా చాలా బాగా నచ్చింది నాకు, అందుకనే చూపిస్తున్నా. సో ఇది కూడా కంప్లీటెడ్. ఇది ఒకటే పెట్టేస్తే ఇంకా ఈ కస్టమర్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది.
చూడండి, మన ఇంట్లో ఎప్పుడైతే మిషన్ తెచ్చామో అప్పటి నుంచి ఇంట్లో ఎక్కడ చూసినా సోఫాస్ మీద కావచ్చు, మెయిన్గా నా డ్రెస్సెస్ మీద కూడా ఈ థ్రెడ్సే ఉంటాయండి. ఈ థ్రెడ్స్, మిషన్ థ్రెడ్స్, అవి వాషింగ్ మిషన్లో వేసినా కానీ పోవన్నమాట, అట్లే అంటుకుని ఉంటాయి కాటన్ నైటీస్కి వాటికి. సో ఎంత వస్తుంది అనమాట, బ్లౌజ్ పీసెస్కి ఉంటుంది, కస్టమర్స్ ఇచ్చిన శారీస్కి కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి మేము ఈ రూమ్లో ఒక డస్ట్బిన్ లాగా ఒక కాటన్ బాక్స్ ఉంటే అలా పెట్టుకొని అలా వేసేసి వన్ డే అంటే ఎక్కువ ఉంటే వన్ డేకి ఒకసారి పడేస్తాము, తక్కువ ఉంటే టూ డేస్కి ఒకసారి పడేస్తాము అనమాట. అండ్ ఇది ఇప్పుడు గ్రీన్ బ్లౌజ్ చూసారు కదా, సేమ్ ఇప్పుడు కస్టమర్ది అలాంటిదే అనమాట. సో శారీ వచ్చేసి రెడ్ కలర్. సో నేను థ్రెడ్ కటింగ్ అనేది స్టాప్ చేశానండి, థ్రెడ్ కటింగ్ కొంచెం పనిచేయట్లేదు అందుకని చెప్పి. సో ఇదంతా కట్ చేస్తే అప్పుడు ఫినిషింగ్ తెలుస్తుంది అనమాట. ఒక హ్యాండ్ అయిపోయింది, బార్డర్ ఉంది కాబట్టి అంత నీట్ లుక్ కనిపించదు, బ్యాక్ వేసినప్పుడు బాగుంటుంది. కస్టమర్స్ ఇదే సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఇదే వేయాలి కదా, సో తప్పదు అందుకని చెప్పి ఏదైనా కొంచెం పెద్ద ఫ్లవర్స్ అలాంటివి ఉన్నాయి సెలెక్ట్ చేసుకుంటే ఇట్లా బార్డర్ ఉన్న వాటికి బాగుంటుంది. బట్ ఒక్కొక్కసారి నేను సజెస్ట్ చేస్తాను, అదేదైనా ఫెయిల్ అయిందనుకోండి, మీరు చేశారు మీరు చేశారు అంటారు కొంతమంది. చాలామంది అయితే యాక్సెప్ట్ చేస్తారు, బాగుంది మీ సెలెక్షన్ మీరే చేసేసేయండి అని నా ఒపీనియనే వదిలేస్తారు. బట్ ఒకరో ఇద్దరో తగులుతారు కదండి, వాళ్ళైతే ఇంకా నసబెట్టేస్తారనమాట. అందుకని చెప్పి నేను ఛాన్స్ తీసుకోను, వాళ్ళ ఇష్టపూర్వకంగానే చేస్తాను. నా ఒపీనియన్ వదిలితే నాకు నచ్చినట్లుగా ఈ బార్డర్కి తగినట్లు చేస్తాను అనమాట. సో ఇది వర్క్ రేపటికి అయిపోతుందండి ఇది.
థ్రెడ్ కటింగ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుందండి. అంతా కూడా మళ్ళీ మనం కట్ చేసుకోవాలన్నమాట.
సో వర్క్ అయితే అక్కడ వరకు షూట్ చేశానండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ మీకు వ్లాగ్ ఎండ్ చేసే ముందు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నా. ప్రజెంట్ ఇవన్నీ చూసి వర్క్ బాగుంది, లక్షల్లో ఎర్న్ చేస్తున్న కొంతమంది యాడ్స్ ఇస్తూ ఉంటారు, లక్షల్లో ఎర్న్ చేయొచ్చు అది ఇది అని చెప్పి. అలా అయితే మోసపోకండి. బిజినెస్ అయితే ఓకే, మనం ప్రమోట్ చేసుకొని మనం వర్క్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. బట్ లక్షల్లో సంపాదన అనేది ఫేక్ అండి. సో అది నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. లక్ష లక్షలు అయితే సంపాదించట్లేదు. చెప్పాలి అంటే ఒకప్పుడు నేను యూట్యూబ్లో పది నిమిషాల్లో సంపాదించిన దానికంటే ఇప్పుడు నేను వన్ వీక్ కష్టపడిన దానికి చాలా తక్కువ. అది ఎక్కువే, ఇది ఎక్కువే. కాకపోతే యూట్యూబ్లో పది నిమిషాలు కష్టపడితే ఒకప్పుడు నేను చాలా ఎర్న్ చేశాను. ఇప్పుడు వన్ వీక్ కష్టపడితే అంత ఎర్న్ చేస్తున్నాను అనమాట. ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. మీకు కాకపోతే ఎవరికి షేర్ చేస్తాను చెప్పండి. సో ఇది పార్ట్ టైం లాగా హౌస్ వైఫ్స్కి అండ్ నాలాగా వర్క్ వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది తప్ప మరీ బయట ప్రచారం జరిగేంత అయితే కాదు. కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎప్పుడు ఏదైనా కానీ నా తరపున నేను జెన్యున్గా ఉండడానికే ట్రై చేస్తాను. కొన్ని కొన్ని చెప్పకపోవచ్చు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని బట్టి, బట్ చెప్పేదైతే నిజంగానే చెప్తాను. Thank you అండి. Bye, take care.